గురుగారు, ఈ వారం Vaara Phalam లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో గురువు, లాభంలో కేతువు. ముఖ్య కార్యాల్లో ఆశించిన లాభాలు కలుగుతాయి. సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం ద్వారా త్వరగా మేలు చేకూరుతుంది. అయితే పని చేసేటప్పుడు చెడు ఊహించవద్దు, తొందరపడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ముందుకు సాగండి. శాంతంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకొని తొందర లేకుండా చక్కగా వాటిని అమలు చేయండి. లక్ష్యం పూర్తయ్యే వరకు ఏకాగ్రతతో పనిచేయండి. కృషిని కొనసాగించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి సరైన మార్గంలో పనిచేయాలి. పొరపాట్లు జరిగితే నష్టం అధికమవుతుంది. జరిగిన పొరపాట్లని సరిదిద్దుకునే విధంగా ఆలోచించాలి. వివాదాలకు దూరంగా ఉండండి. రామ అంటే తప్పు మాటలాగా ధ్వనించే అవకాశం ఉంది. సున్నితమైన విషయాల్లో సౌమ్యంగా వ్యవహరించాలి. స్పష్టత అవసరం. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ ధర్మము, మీ న్యాయము మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని విషయాల్లో నెలకొన్న ప్రతిష్టంభన తొలగుతుంది. న్యాయం రక్షిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. గతంలో చేసిన పని ఇప్పుడు అక్కడికి వస్తుంది. ఏకాగ్రతతో ముందుకు సాగండి. నిరంతర సాధనతో శుభ ఫలితాలు సాధించండి. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శించాలి.
ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.